రాసిపెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. సెప్టెంబర్ 3వ వారంలో కర్కాటక రాశి వారికి ధన ప్రవాహమే. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి, లేదంటే మీరు నష్టపోతారు. సెప్టెంబర్ నెల 3వ వారంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి చెందిన వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కోసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలకు కార్యాచరణకు ఉన్నటువంటి మధ్య అంతరాన్ని గుర్తిస్తారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సెప్టెంబర్ నెల 3వ వారంలో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని పరిణామాలు ఎదుర్కొంటారు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. స్థిర నిర్ణయాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. బంధువుల సహకారం ఉంటుంది. భోజన సౌఖ్యం కూడా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు లాభించే అవకాశాలు ఉన్నాయండి. ఇష్టదైవారాధన శుభప్రదం. శుభకాలం నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. ఆర్థికంగా సానుకూలమవుతుంది. బుద్ధిబలం చాలా బాగుంటుంది. కీలకమైన సమయాలలో సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నూతన వస్తువులను కొంటారు. కొత్త పనులను ప్రారంభిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. తోటివారి సహాయ సహకారాలు ఉంటాయి. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులు అనేవి కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కనక వర్షం ఖాయమే అన్నట్లుగా వీరి జీవితం ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు ఈ ఏడాది ప్రతి మంగళవారం రోజున శ్రీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి, హనుమాన్ చాలీసా పఠించాలి, శని మంత్రాలను స్తోత్రాలను పఠించాలి. శనివారం రోజున నల్ల కుక్కకు రొట్టెను తినిపించాలి. శనివారం రోజున శనిదేవుని ఆలయాలను లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడం మేలు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు వీరు ఎదుర్కొనవచ్చు. మీ ఇంట్లో కొన్ని వివాదాలు ఉండవచ్చు. అయితే ఎన్ని జరిగిన పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ భాగస్వామితో చర్చల ద్వారా అన్ని విషయాలను పరిష్కరించుకోండి. ఈ ఏడాది మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరొక వైపు అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా నవంబర్ డిసెంబర్ వరకు కూడా మీ యొక్క కెరియర్కు చాలా ముఖ్యమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దండి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది బాగుంటుందనే చెప్పాలి. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు తాము చేసే పనులలో మంచి విజయాన్ని సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులకు ఈ సమయం అత్యద్భుతంగా ఉండబోతుంది. సివిల్ సర్వీసులు, ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని పొందుతారు. ఈ ఏడాది ప్రపంచంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతి కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి 1కి 4 సార్లు కష్టపడాల్సి ఉంటుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారు మహాలక్ష్మి పూజ కారణంగా ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళల్లో ప్రవేశము కనిపిస్తుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. సంతానము పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమించగలుగుతారు. రాణించలేము అని భావించిన రంగాల్లో కూడా వీరు రాణిస్తారు.
స్థానం పట్ల, హాస్యం పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం అయితే ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు వీరు చక్కగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కర్కాటక రాశికి చెందిన వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ప్రత్యర్థుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవసరమవుతుంది. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతివృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను రక్షించుకోవడానికి అధికంగా వీరు శ్రమపడాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఈ కర్కాటక రాశి వారి నిందలు, పుకార్లను ఎదుర్కొంటుంటారు. అయినా మాత్రం ప్రజాకర్షణ మాత్రం బాగుంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం వీరికి ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోతూ ఉంటారు. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహం జరిగిన వీరి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అదృష్టపు సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో పోటీని చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు రంగు, బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించండి. మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.